Nellore జిల్లా ఆత్మకూరు డిఎస్పీ N.కోటారెడ్డి తమ కార్యాలయంలో స్థానిక సిఐ జి వేణుతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. రానున్న కౌంటింగ్ ప్రక్రియ వచ్చే నెల 6వ తేదీ వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న దృష్ట్యా ఆత్మకూరు డివిజన్ పరిధిలో కౌంటింగ్ తర్వాత ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టామని, ఎవరైనా గొడవలకు లేక గొడవలకు ప్రేరేపించే చర్యలు చేపట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియపరిచారు. జిల్లా ఎస్పీ సూచనలతో వారి ఆదేశానుసారం డివిజన్ పరిధిలో అన్ని చోట్ల తనిఖీలు చేపడుతున్నామని ప్రజలు సహకరించవలసిందిగా డీఎస్పీ తెలిపారు.
ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రెస్ సోదరులను ఉద్దేశించి మాట్లాడడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎలక్షన్స్ ఓటింగ్ అయిపోయింది కాబట్టి రేపు 4వ తారీఖు జూన్ 4న కౌంటింగ్ జరగబోతుంది. జూన్ 4 కౌంటింగ్ సంబంధించిన ECI guidelines, election commission of India వారి గైడ్లైన్స్ ప్రకారం ఖచ్చితంగా అందరూ ఫాలో కావాల్సిన అవసరం ఉంది. దాని ప్రకారం ఏంటంటే మనం 30 పోలీస్ యాక్ట్ కూడా సబ్ డివిజన్లో, ఆత్మకూరు సబ్ డివిజన్లో 30 పోలీస్ యాక్ట్ అనేది మనం ప్రొముల్గేషన్లో ఉంది. అట్లే ఆ రోజు 144 సెక్షన్ సిఆర్పిసి కూడా అమల్లో ఉంటుంది. అంటే ఒకరు నలుగురు కంటే ఎక్కువ ఒక చోట గుమిగూడి ఉండడం అట్లాంటివి నిషేధించడం జరిగింది. సభలు సమావేశాలు కానీ ఎలాంటి విక్టరీ పొజిషన్స్ పర్టికులర్గా అవి ఏ పార్టీ వాళ్ళు పెట్టేదానికి లేదు, పర్మిషన్ ఉండదు. ఖచ్చితంగా అవి లేకుండా చూసుకోవాల్సిన అవసరము అందరికీ ఉంది. అట్లే ఈ బాణసంచా ఫైర్ క్రాకర్స్ కాల్చడము, తర్వాత పొజిషన్కి వెళ్ళడము, లేకుంటే ఈ ఉత్సవాలు చేసుకోవడము, రోడ్ల మీదకి రావడము, ఇవన్నీ నిషేధించడం జరిగింది. అట్లా ఆ రోజు ముందు రోజు నుంచే ఈవినింగ్ నుంచి వైన్ షాపులు కూడా అన్నీ బంద్లో ఉంటాయి. అవి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ లిక్కరు లూజ్ సేల్గా అమ్మడం కానీ లేకుంటే ఇలాంటివి కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. తర్వాత ఈ పెట్రోల్ బంకులలో లూజ్ కూడా అమ్మకూడదు అనేది ఈసీఐ గైడ్లైన్స్ ఇచ్చున్నారు, అవి మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. తర్వాత ఫైర్ క్రాకర్స్ షాప్లో కూడా వాళ్ళ షాప్ ఓనర్స్కు లైసెన్స్ ఎవరైతే ఉన్నారో ఆ లైసెన్సుగా ఉండే ఫైర్ క్రాకర్స్ యజమానులు కూడా అమ్మకందారులు కూడా ఎలాంటి ఫైర్ క్రాకర్స్ ఏ రాజకీయ పార్టీలకు అమ్మొద్దని చెప్పేసి నిషేధాజ్ఞలు కూడా ఉన్నాయి. అవి కూడా మేము అందరిని పిలిచి వాళ్ళకు నోటీసు సర్వ్ చేయడం జరిగింది. అట్లే పెట్రోల్ బంకుల వాళ్ళకు కూడా నోటీసులు సర్వ్ చేసినాం. తర్వాత ఈ నెల వచ్చే నెల 4వ తారీఖు కౌంటింగ్ అయితే June till end of election code అది 6వ తారీఖు వరకు ఉంటుంది. 6వ తారీఖు వరకు ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ఇప్పుడు నేను చెప్పిన ఏవి కూడా ఉల్లంఘించడానికి వీల్లేదు. చట్ట ప్రకారం ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.
అన్ని సబ్ డివిజన్లో అన్ని గ్రామాల్లో సమస్యాత్మక గ్రామాలు ఏమిటి, తర్వాత అక్కడ ట్రబుల్గా క్రియేట్ చేసే వాళ్ళు ఎవరనేది కూడా ఐడెంటిఫై చేసింది, వాళ్ళ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నోటీసులు సర్వ్ చేశాము, వాళ్ళ కౌన్సిలింగ్ కూడా ఇచ్చాము, అన్ని విలేజ్లు కూడా తిరుగుతున్నాం. బై అండ్ లార్జ్ మన దగ్గర అంత పెద్ద ట్రబుల్ చేసి చేస్తారని మేము యాంటిసిపేట్ చేయట్లేదు. ఇక్కడ అంతా ప్రజలు ప్రశాంతంగా శాంతియుతంగా ఉంటారు కాబట్టి ఇదే విధంగా ఎలక్షన్స్ ఎట్లయితే శాంతియుతంగా వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకొని అన్ని రాజకీయ పార్టీలు అన్ని ప్రజలు ఎట్లయితే ఉన్నారో అట్లే ఈ కౌంటింగ్ రోజు కౌంటింగ్ అయిన తర్వాత కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఉండి ఎట్లాంటి చట్ట వ్యతిరేక చర్యలు కానీ, చెప్పిన ఆర్డర్స్ ప్రభుత్వ ఉత్తర్వులు కానీ, ఈసీఐ గైడ్లైన్స్ కానీ ఉల్లంఘించకుండా ఉంటారనేది మేము ఆశిస్తున్నాం. అలా ఉల్లంఘిస్తున్న మాత్రం కఠిన చర్యలు తీసుకోబడతాయి.
సార్, జిల్లాధికారుల ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ కావచ్చు, లాడ్జీల తనిఖీలు
జనరల్గా మేము సీసీ కెమెరాలు కూడా అవసరమైన ప్లేసుల్లో ఎక్కడైతే న్యూసెన్స్ జరిగేదానికి అవకాశం ఉందో అక్కడ సీసీ కెమెరాలు కూడా మేము తెప్పించి లోకల్ వాళ్ళ సహకారంతో, ప్రజల సహకారంతోనే సీసీ కెమెరాలు కూడా అమర్చడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ ఏం జరిగినా కానీ మాకు ఇమ్మీడియట్గా మా నోటీస్కు వస్తుంది. కాబట్టి అలాంటి ఎవరన్నా ఆలోచన ఉన్నా కానీ విరమించుకోవాల్సింది కోరుతున్నాం.
వచ్చిన 6వ తేదీ దాకా నిబంధనలు ఉంటాయి సార్.
ఓకే, ఇప్పుడు మన జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము ప్రతి సమస్యాత్మక గ్రామాలు కానీ, లేకుంటే ఎక్కడన్నా ప్రాబ్లం, ఎక్కడన్నా సమస్యలు సృష్టించబడతాయి లేకుంటే అన్న ఏరియాలో కార్డన్ సెర్చ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. తర్వాత మన పోలీసు బలగాలతో కూడా ఆ విలేజ్లో తిరగడం జరుగుతుంది, ఎస్ఐలు సిఐలు మేము అట్లే ప్రజలకు అవగాహన కూడా కలగజేస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్స్ ప్రశాంతంగా జరిగినాయి. ఇట్లా ఇదే విధంగా మన ఎలక్షన్ కౌంటింగ్ అయిన తర్వాత కూడా ఎవరు గెలుపు ఉండాలనేది మనం నిర్ణయించేది కాదు. గెలుపు ఎవరు గెలిచినా ఎవరు గెలిచినా స్పోర్టివ్ తీసుకొని అది ప్రజలు సమయం రాజకీయ పార్టీలు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ అందరూ ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా కానీ దానికి సంబంధం లేకుండా ప్రశాంతంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అట్లా ఉండాలి.
సార్, ఇటీవల రాష్ట్ర
ఉంటున్నారు సూచనలు వాళ్ళకి తెలుసు కదా. మన దగ్గర అక్కడ అట్లాంటి మనకు మీకు అందరికి తెలిసిందే, ఇక్కడ మన దగ్గర వేరే మిగతా రాష్ట్రంలో కొన్ని ఏరియాలు జరిగి ఉండొచ్చు కానీ మన దగ్గర అలాంటి ఇష్యూస్ ఏం లేవు మన సబ్ డివిజన్లో. కాబట్టి మన సబ్ డివిజన్లో ఏం లేదు. అయినా కానీ ముందు జాగ్రత్త చర్యలుగా అన్నీ మేము జరగ లేదు కాబట్టి జరగవు అని మేము అనుకోవట్లేదు. జరుగుతాయి అనే ఉద్దేశంతోనే ముందు అలర్ట్నెస్ అనేది మేము మా అలర్ట్నెస్ మేము ఉంటున్నాం. ప్రజలు కూడా అప్రమత్తంగా అందరు రాజకీయ పార్టీలు ప్రజలు కూడా ప్రశాంతంగా ఉండాల్సిందిగా, చట్టానికి వ్యతిరేకంగా ఎవరు ఉండొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మీ సబ్ డివిజన్ పరిధిలో ఎన్ని స్టేషన్లు బైండ్ ఓవర్ కేసులు కంప్లీట్ చేసి బైండ్ ఓవర్ చేసుకోగలిగారు ఈ వారంలో కానీ ఇప్పుడు ఈ 2 రోజుల నుంచి కానీ?
ఇప్పుడు జనరల్గా మేము ఎలక్షన్ ప్రాసెస్ బిగిన్ అయినప్పటి నుంచి చేస్తున్నాము. దరిదాపు మా సబ్ డివిజన్లో 2000 మందిని చేస్తున్నాం. అంటే మాకు వెంకటగిరి నియోజకవర్గంలో 3 మండలాలు వస్తాయి, రాపూరు, కలువాయి, సైదాపురం.
కలువాయి ఒకటి కానీ
ఇక్కడ 6 మండలాలు అన్నీ కలిపి మేము 2000 పైన చేస్తున్నాం.
సుమారు 2000 మంది పైన.
అప్పటి నుంచి చేసాం. ఇప్పుడు వీళ్ళల్లో కౌంటింగ్కు సంబంధించి కూడా ఇంకా మేము ఐడెంటిఫై చేస్తున్నాం కొంతమంది.
దాంట్లో మేము మామూలుగా కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ మనకు ఎంత అంత తీవ్రంగా చట్టం వ్యతిరేకంగా ఎవరు చర్యలు చేయట్లేదు కాబట్టి దానికి అనుగుణంగానే మేము వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేయడం కానీ, ఇట్లాంటి గ్రామాల్లో అవగాహన సదస్సులు పెట్టి మేము గ్రామాల్లో విజిట్ చేయడం కానీ జరుగుతుంది.